నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ షాపుల్లో పేదలకు సన్న బియ్యం పంపిణీ చేస్తుండటంతో శనివారం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలో సన్న బియ్యం లబ్ధిదారుల బండి రమేష్ ఇంట్లో రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన సన్న బియ్యంతో వండిన అన్నంతో భోజనం చేసిన ఎమ్మెల్యే నాగరాజు మరియు జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ. ఈ కార్యక్రమంలో కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు బొంపెల్లి దేవేంద్రరావు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు అనిల్ రావు పాల్గొన్నారు.
ప్రభుత్వం అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం వేయడం, సన్నబియ్యం ఇచ్చిన పేదల కడుపు నింప ఉద్దేశంతో ఇచ్చిన సన్నబియ్యాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి వెళ్ళి మీరు చూడండి, వారి కళ్ళల్లో ఎలా ఆనందం ఉందా లేదా అని ఒక మా యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల అనుసారంగా మరియు నాకున్న కాన్సెప్ట్ ప్రకారంగా కూడా ఈరోజు నేను మరియు మా జిల్లా అధ్యక్షురాలైన మా స్వర్ణమ్మ గారు, అలాగే కిసాన్ సెల్ అధ్యక్షులు దేవేంద్రరావు గారు, చైర్మన్ నడుకుడు వెంకటయ్య గారు, అలాగే ఉపాధ్యక్షులు అనిల్ రావు, మహిళా అధ్యక్షురాలు సోదరి సువర్ణ, అందరం కలిసి మా యొక్క ఒక పేద ఇంటికి వచ్చి ఈరోజు వారు సన్నబియ్యం తెచ్చుకున్నారు.
బ్రదర్, నువ్వు కెమెరా లైటింగ్ పడుతుంది.
వారితోని ఈరోజు భోజనం చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ తెలుసు, బహుశా మీ ఏజ్ తక్కువ అనుకుంటాను నాకంటే, నా 63 ఇయర్స్. నేను నా చిన్నతనంలో పండుగలకైతేనే మా అమ్మ సన్నబియ్యం తెచ్చి వండేది, చాలా గుర్తుంది నాకు. సన్నబియ్యం తెచ్చి వండి ఆ రోజు మాకు పండుగ వాతావరణం ఉండేది. అలాంటి పండుగ వాతావరణం ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో మేము చూస్తున్నాం. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిబద్ధత, పట్టుదల. ప్రజల కోసం ఏది ఆలోచించినా కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా కూడా చేస్తుంది. స్వలాభాల కోసం లేకుంటే రాజకీయ లబ్ధి కోసం చేసిన ప్రోగ్రామ్స్ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేసినా కూడా ఒక లాంగ్ టర్మ్ అంటే ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేస్తుంది. మీరు చూసి ఉంటారు, మన భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి నుండి మీరు ఏదన్నా తీసుకోండి, ఏ సంక్షేమ పథకాలు తీసుకోండి, లేక ఏదన్నా తీసుకోండి, అది దీర్ఘకాలికైనా తప్ప సకాలం కాదు, స్వల్పకాలం కాదు. కాబట్టి ఈరోజు ఇక్కడ మన బండి రమేష్ అనే సోదరుని ఇంట్లో నేను వారి మేడం యాకలక్ష్మి గారు నాకు అన్నం కడుపు నిండా భోజనం పెట్టింది.
గ్రామ పార్టీ మహిళ.
వాళ్ళకు మా గ్రామ పార్టీ మహిళ నిండా తినడం జరిగింది. సో వారికి ప్రత్యేక అన్నదాత సుఖీభవ ఆ అమ్మాయికి వాళ్ళ కుటుంబానికి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. చాలా శ్రమతో వాళ్ళు చేసి ఈరోజు మాకు, నేను చెప్పిన ప్రొద్దున్నే ఎక్కడన్నా ఏ ఇంట్లో అన్నా భోజనం చేద్దామని మా ఉపాధ్యక్షులు అనిల్ రావుకు చెప్పగానే ఇక్కడ మన రమేష్ ఉన్నాడు, వారి ఇంట్లో తిందాం మనం అని అంటే సన్న బియ్యం తెచ్చి వారికి రేషన్ కార్డు ప్రకారంగా 26 కిలోలు వచ్చినాయమ్మా మీకు?
24 వచ్చినాయి.
24 కిలోలు వచ్చినాయి. 24 కిలోలలో మాకు ఈరోజు ఒక మంచి ఒక తల్లిలాగా ఒక చెల్లిలాగా మాకు అన్నం వండి పెట్టింది. సో చాలా సంతోషం. మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు తెచ్చినా కూడా ఒక దీర్ఘకాలిక పథకం, అది గరీబీ హఠావో అనే నినాదంతో ఇందిరమ్మ తెచ్చిన పథకాలలో ఇది ఒక గొప్ప పథకం. ఆనాడు కూడా ఆహార భద్రత చట్టం తెచ్చింది. ఆహార భద్రత చట్టంతో ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఆ చట్టం ఏం చెప్తుందంటే ప్రతి గరీబీకు హర్ పేట్ బర్కే ఖానా దేనా అనేది కాంగ్రెస్ ప్రభుత్వ నినాదం. అలాంటి ఆ పథకాన్ని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ క్యాబినెట్ అంతా కూడా ఒక పెద్ద గొప్ప ఆలోచనతో ఈ యొక్క వినూత్నమైన అంటే ఒక అసలు ఇది దీన్ని ఎంత వివరించినా కూడా ఈ సన్న బియ్యం పైన మేము ఎంత చెప్పుకున్నా కూడా తక్కువనే. ఎందుకంటే ఈరోజు పేదల వారి కళ్ళల్లో మేము సంతోషం చూస్తున్నాం. ఈ అన్నం వారు కడుపు నిండా తింటారు, వాళ్ళ పిల్లలు కూడా కడుపు నిండా తింటారు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు వారితో ఇలా ఈ విధంగా భోజనం చేయడం. ధన్యవాదాలు. జై హింద్, జై.